Hello friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. మీకు ప్రామిస్ చేసిన విధంగానే ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది ఫ్రెండ్స్ మెసేజ్ పెట్టి ఈ టాపిక్ మీద వీడియో చేయమని చెప్పారు. సో వాళ్ళందరి కోసం ఈ important topic famous books and authors. First ఏంటి, రవీంద్రనాథ్ ఠాగూర్. అతను రాసిన బుక్స్ ఏంటంటే Gitanjali, the home and the world, Chokher Bali, the post master. ఈ ఫోర్ ఇంపార్టెంట్ బుక్స్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారనమాట. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి, పేర్లు చూస్తే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఒకే ఠాగూర్ గారు. ఈ నాలుగుని కోరిలేట్ చేయాలి, ఎలా చేయాలి? సో ఠాగూర్ అనగానే మనకేం గుర్తుకొస్తుంది? చిరంజీవి గుర్తుకొస్తారు, మన మెగాస్టార్ చిరంజీవి. ఠాగూర్ సినిమా అందరు చూశారు కదా. ఠాగూర్లోన మీకు తెలిసి ఉంటది, అతనేమొంచో ఎన్సీసీలో జాయిన్ అయ్యి అతనికి ఇన్సిడెంట్ అయిన తర్వాత నెక్స్ట్ చాలా మంది వాళ్ళు దూతలు రెడీ చేశారు. అంటే ఇన్ఫార్మర్స్ రెడీ చేసి గవర్నమెంట్ ఆఫీసెస్ లో ప్లాన్ చేశారనమాట, మీకు తెలిసే ఉంటుంది. సో ఎవరైతే కరప్ట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ పట్టి వాళ్ళకి మరణ శిక్ష విధించి అలాగనమాట. ఆ స్టోరీ విధంగా ఈ మూవీ చూసిన తర్వాత చాలా మంది చిరంజీవికి ఇండియాలో హోమ్ అంటే ఇండియాలోన నెక్స్ట్ వరల్డ్ లోన చాలా ఫేమస్ అయ్యారనేసి అందరికి తెలిసిన విషయమే. ఓకే, సో ఠాగూర్ అనగానే మనం ఠాగూర్ లా గుర్తుపెట్టుకుందాం. ఏంటి, ఠాగూర్ సినిమా లా గుర్తుపెట్టుకుందాం. ఠాగూర్ సినిమాలో గీత మీద ఒట్టేసి గీత మీద ఒట్టేసి అందరూ జాలీ పనులు చేశారు. ఎవరు? గవర్నమెంట్ ఆఫీసర్లు. అందుకని మన ఠాగూర్ ఏం చేశారు, పోస్ట్ మాస్టర్ను రెడీ చేశారు, అంటే ఇన్ఫార్మర్ రెడీ చేశారు. రెడీ చేసి ఏం చేశారు, వాళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళకి బలి ఇచ్చేశారనమాట. చోకర్ బలి అంటే బలి ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఈ మూవీ చాలా హిట్ అయింది. హిట్ అయిన తర్వాత ఇండియాలోన ప్లస్ వరల్డ్లోన చిరంజీవి గారికి మంచి పేరు వచ్చిందనేసి గుర్తుపెట్టుకుంటే ఈ ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ఈ ఫోర్ ఇంపార్టెంట్ బుక్స్ మీకు గుర్తుంటాయి. ఏంటంటే గీతాంజలి, గీత మీద ఒట్టేసి జాలీ పని చేశారు గీతాంజలి. హోమ్ అండ్ వరల్డ్ లో మంచి పేరు వచ్చింది. హోమ్ అంటే ఇండియాలో తీసుకుందాం, వరల్డ్ అంటే world. Okay, the home and the world book అనేసి ఈజీగా కోరిలేట్ చేసుకోవచ్చు. బలి ఇచ్చారు అనగానే మీకు చోకరి బలి గుర్తుకొస్తుంది. ఇన్ఫార్మర్ రెడీ చేశారు పోస్ట్ మాస్టర్ లాగా అని చెప్పాను కదా, సో the post master. ఇలాగ మీరు ఈజీ కోరిలేట్ చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసిన ఈ ఫోర్ ఇంపార్టెంట్ బుక్స్ ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Okay, next Vikram Seth. Next author పేరేంటి, విక్రమ్ సేత్. విక్రమ్ సేత్ ఏమంచో a suitable boy, an equal music, the golden gate, ఈ మూడు ఇంపార్టెంట్ బుక్స్ రాశారనమాట. కాకపోతే ఈ మూడు బుక్స్ ఇతనే రాశారని ఎలా గుర్తుపెట్టుకోవాలి. విక్రమ్ సేఠ్, విక్రమ్ సేఠ్కి ఎలా మనం తీసుకుందాం, విక్రమ్ సెట్ అయ్యాడు, విక్రమ్ సెట్ అయ్యాడు అని గుర్తుపెట్టుకోవాలి. విక్రమ్ ఎందుకు సెట్ అయ్యాడు, విక్రమ్లో ఏముంది, రమ్ ఉంది. ఓకే, ఆ కాలేజ్ డేస్ని గుర్తుపెట్టుకున్నాడు, బాయ్ డేస్ అంటే స్కూల్ డేస్ని గుర్తుపెట్టుకున్నాడు. అప్పుడైతే మన ఫ్రెండ్స్తో కూర్చొని దమ్ము కొట్టడం, మందు కొట్టడం అవన్నీ ఉంటాయి కదా, అది ఎలాగ సూట్ అవుతుండేది అనేసి గుర్తుపెట్టుకునేవాడు. ఎలాగ దమ్ము కొట్టేవారు, ఎలాగ మందు కొట్టేవారు, ఈక్వల్ కొంచెం సైలెంట్గా మ్యూజిక్ పెట్టుకొని ఆ గోల్డెన్ డేస్ని గుర్తుపెట్టుకునేవారు అనమాట. విక్రమ్ సెట్ అయ్యాడు అనేసి గుర్తుపెట్టుకున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాడు? ఆ డేస్, గోల్డెన్ డేస్. ఆ డేస్ ఎంత బాగుండేవి, ఎంత సూట్ అయ్యేవి. ఇప్పుడు ఉద్యోగం ఇవి అవి అంతా పోయావన్నమాట. ఈక్వల్ మ్యూజిక్ పెట్టి ఆ గోల్డెన్ డేస్ని గుర్తుపెట్టుకునేవారు. విక్రమ్ సెట్ అయ్యాడు, రమ్ రమ్ Vikram, golden days. Golden days అనగానే మీకు గోల్డెన్ గేట్ గుర్తుకొస్తుంది. ఈక్వల్ మ్యూజిక్ అంటే కొంచెం మ్యూజిక్ పెట్టుకొని అప్పుడు ఆ మందు కొట్టి దమ్ము కొట్టి ఆ వేరే అనమాట లెవెల్, మీకు అర్థమై ఉంటుంది. Okay, so equal music, suitable boy అప్పుడు సూట్ అయ్యేది, బాయ్ టైంలో అప్పుడు సూట్ అయ్యేది. ఇలా మీరు ఈజీగా విక్రమ్ సేట్కి, ఏ సూటబుల్ బాయ్కి, ఈక్వల్ మ్యూజిక్కి, గోల్డెన్ డేస్ లాగా గోల్డెన్ గేట్కి ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Got it? Next Amish Tripathi. అతను ఏమేమి బుక్ రాశారు? The Immortals of Meluha, part of Shiva Trilok, number one. Number two, the Secret of Nagas, the Oath of the Vayuputras. Tripathi, త్రిపాఠికి మనం ఎలా తీసుకుందాం? తిరుపతి లాగా తీసుకుందాం. ఓకే, తిరుపతి అంటే దేవుడు. ఇమ్మోర్టల్స్, ఇమ్మోర్టల్స్ అంటే ఎవరికైతే చావు లేదో వాళ్ళు కూడా దేవుళ్ళే అంటాం కదా. నెక్స్ట్ నాగాస్, నాగదేవుడే. The oath of Vayuputra, Vayuputra Hanuman, Pavanaputra Hanuman, ఇతను కూడా దేవుడే. మన ఫేవరెట్ గాడ్ అందరికి తెలిసిన ఉంటుంది. సో తిరుపతి, త్రిపాఠి, ఇమ్మోర్టల్స్ చావు లేదు అంటే దేవుడే, శివ దేవుడే, నాగాస్ దేవుడే, వాయుపుత్ర దేవుడే. వెరీ ఈజీ ఫ్రెండ్స్, మీకు జస్ట్ హింట్ కావాలి. ఎగ్జామ్ రాసేటప్పుడు జస్ట్ హింట్ దొరికితే చాలు, మీరు కరెక్ట్గా టిక్ పెట్టేస్తారనమాట. ఓకే, కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇంత కష్టపడి వీడియో చేస్తాం, మీరు ఒక లైక్ కూడా కొట్టరు, కంజూసి. Next R K Narayana, Swami and Friends, the Guide, Malgudi Days. Swami and Friends, the Guide, Malgudi Days ఎలా గుర్తుపెట్టుకోవాలి? నారాయణ అనగా మనకేం గుర్తుకొస్తుంది? ఎలా అరుస్తారు? పురాతన వీడియో సినిమాలు చూసుంటారు కదా, దేవుడి సినిమాలు, నారాయణ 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 అంటారు కదా. సో నారాయణ స్వామి అనమాట. అంటే స్వామి ఇన్ the sense Vishnumurthy గురించి నేను డిస్క్రైబ్ చేయడం లేదు ఇక్కడ, నేను నారాయణ గురించి చెప్తున్నాను అనమాట. అంటే నారద మునీంద్ర గురించి చెప్తున్నాను. నారాయణ మునీంద్ర అతను కూడా ఒక స్వామి కదా. ఏం చేస్తున్నాడు? అందరు ఫ్రెండ్స్ దగ్గరికి, అంటే వేరే దేవుడి దగ్గరికి వెళ్ళి అందరికి గైడ్ చేస్తుండేవారు అనమాట. ఇలా చేయాలి, అలా చేయాలి అంటే చుగిలి చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఓల్డ్ డేస్లో, పురాతన దినంలో అంటే అది హిస్టరీయే కదా. సో మాల్గుడి అనకంటే ఓల్డ్ డేస్, గైడ్ అంటే గైడ్ చేస్తుండేవారు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నారాయణ నారాయణ అంటూ అతనికి గైడ్ చేస్తుండేవారు. ఇలా మీరు ఆర్కే నారాయణకి Swami and Friends, the Guide అంటే అడ్వైజ్ చేస్తుండేవారు కదా. మాల్గుడి డేస్ అంటే పురాతన దినాలు. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Next Salman Rushdie, Midnight's Children, the Satanic Verses, Shame, మూడేమంచు books రాశారు సల్మాన్ రష్డీ. ఓకే ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్ వీడియో. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఇలాంటి వీడియోస్ ఇంకా టూ త్రీ ఒక హండ్రెడ్ దాకా మనం కవర్ చేద్దాం. Important books and authors, Indians plus as well as foreign authors కూడా మనం కవర్ చేసుకుందాం. కాకపోతే ఈ కాన్సెప్ట్ మీకు నచ్చితేనే నేను తర్వాత మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ కావాలి, that's it. లేదంటే మరి సెకండ్ వీడియో ఉండదు, వేరే టాపిక్ వెళ్ళిపోతా. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక బైక్ ఉంది. ఓకే, ఇందులో ఇద్దరు ఎక్కారనమాట, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. తొక్కేవాడి పేరు సల్మాన్. ఏంటి? సల్మాన్. వెనక కూర్చున్నవాడి పేరు షారుఖ్. ఇద్దరు తెలుసు కదా బాలీవుడ్ హీరోస్. సల్మాన్ తొక్కుతున్నారు బైక్ని, షారుఖ్ ఏమొచ్చి వెనకాతల కూర్చున్నాడు. కాకపోతే రస్ అండ్ ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఏమైంది? షారుఖ్ చనిపోయాడు. సల్మాన్ తొక్కుతున్నాడు కానీ వెనక్కి కూర్చున్నాడు ఎగిరిపోయాడు అనమాట. ర్యాష్ డ్రైవింగ్ వల్ల షారుఖ్ ఏమంచో చనిపోయాడు. వెనకాతల కూర్చున్న షారుఖ్ చనిపోయాడు. దానివల్ల ఏమైందంటే సల్మాన్ ఎప్పుడైనా సరే నిద్రపోతుంటే మిడ్ నైట్లో చిల్డ్రన్ కదా ఇడు వెనకాతల కూర్చున్నాడు షారుఖ్ కల్లోకి వచ్చి సతాయించేవాడు అనమాట. ఎవరు? సల్మాన్ కల్లోకి షారుఖ్ వచ్చి సతాయించేవాడు. ఏమనేవాడు? సేమ్ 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 అనేవాడు. ఎందుకంటే నీకు బైక్ తొక్కడం రాదు, నాకు వెనకాతల కూర్చోబెట్టావు, తొక్కావు, నేను చనిపోయాను, నీ వల్ల నా జీవితం పోయింది, నేను చనిపోయాను అని చెప్పేసి సతాయించుతున్నాడు. సతాయిస్తున్నాడు కానీ మీకేంటి? సాతనిక్ వర్సెస్ అని గుర్తుకొస్తుంది. సేమ్ సేమ్ అంటున్నాడు అనగానే మీకు సేమ్ బుక్ అని గుర్తుకొచ్చేస్తుంది. మిడ్ నైట్లో మిడ్ నైట్లో అనగానే మీకు మిడ్ నైట్ చిల్డ్రన్ అనేసి గుర్తుకొస్తుంది. అలాగా ఈ సల్మాన్ రష్డీ పేరు గుర్తు రాగానే మీకు ఈ మూడు పేర్లు ఈజీగా గుర్తుకొస్తాయి. ఎగ్జామ్లో మీరు ఈజీగా టిక్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒక ఛానల్ ఒకవేళ నా ఛానల్లో ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఒకవేళ ఫిఫ్టీ లైక్స్ దొరికితే నెక్స్ట్ వీడియో ఫటాఫట్ రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ చేస్తాను. జై హింద్, జై భారత్.